స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయవాడ, పచ్చదనం, పరిశుభ్రత ఈ కార్యక్రమాలని విజయవాడ నగరపాలక సంస్థ ఒక ప్రతిష్టగా తీసుకొని ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. కార్పొరేషన్ పరిధిలో ప్రతి డివిజన్లో కూడా స్వచ్ఛత పాటించాలని అనేక చిత్రాల ద్వారా ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు చూడండి. పచ్చదనం, పరిశుభ్రత, స్వచ్ఛ విజయవాడ కార్యక్రమంలో పారిశుద్ధ్య విషయంలో కూడా ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నారు విజయవాడ కార్పొరేషన్ అధికారులు. ఈ దిశగా బందర్ రోడ్లో మనం చూస్తున్నాం. బందర్ రోడ్లో, మహాత్మా గాంధీ రోడ్లో ఈ విధంగా చిత్రాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు విజయవాడలో. ఇలా చేయటం వల్ల ప్రజల్లో ఒక రకమైన ఆలోచన వచ్చి స్వచ్ఛ భారత్ పాటించాలని, స్వచ్ఛ విజయవాడ పాటించాలని వారిలో ఒక రకమైన మౌలికమైన మార్పు వస్తుందనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు చూడండి. Raghavayya park centre, Mahatma Gandhi road, Vijayawada మనం చూస్తున్నాం. నగరం మొత్తం కూడా స్వచ్ఛత ఈ విషయం మీద ఎక్కువ ప్రాధాన్యత ఉండాలని, పారిశుద్ధ్య విషయంలో కూడా మరింత ముందుకు వెళ్ళాలని, తడి చెత్త, పొడి చెత్త ఇట్లా వేరువేరుగా చేసి చెత్త సేకరించే మార్గాల్లో కూడా కొన్ని మౌలిక సూత్రాలు తీసుకొని ముందుకు వెళ్తుంది నగరపాలక సంస్థ. అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా విజయవాడ నగర పచ్చదనం, పరిశుభ్రత విషయంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే విజయవాడ ఎంపీగా కేశినేని శివనాథ్ గారు గెలిచిన తర్వాత నుంచి కూడా ఈ స్వచ్ఛ విజయవాడ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ముందుకెళ్తున్నారని చెప్పాలి. స్వచ్ఛ విజయవాడ. దీనికి తోడు విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ పనులు కూడా త్వరలో ప్రారంభించనున్నారు. కేశినేని శివనాథ్ గారు మెట్రో రైలు ప్రాజెక్టు విషయంలో ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. శరవేగంగా దీనికి సంబంధించిన పనులు జరుగుతున్నాయన్నమాట. త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తారని కూడా చెప్తున్నారు. దాదాపుగా విజయవాడ నగరంలో 34 స్టేషన్లు వస్తాయని చెప్తున్నారు. బస్టాండ్ గన్నవరం, అదేవిధంగా ఏలూరు రోడ్లో, అదేవిధంగా బందర్ రోడ్లో ఈ విధంగా 2 కారిడార్లు నిర్మాణం చేస్తారని, దీనికి సంబంధించి కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో 82 ఎకరాలు భూమి అవసరం అవుతుందని, ఇందుకు సంబంధించిన భూసేకరణ పనులు ప్రారంభించారని కూడా చెప్తున్నారు. భూసేకరణకి అడుగులు ముందుకు వెళ్తున్నాయని చెప్పాలి. త్వరితగతిన ఈ నివేదిక కూడా రూపకల్పన చేసినట్లయితే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అంటే డిపిఆర్ సిద్ధం చేస్తారన్నమాట త్వరలో. గన్నవరం వరకు ఒక కారిడారు, మొగలరాజపురం, నిడమానూరు, మాచవరం, పడమట, ఎనికేపాడు ప్రాంతాల్లో మెట్రో స్టేషన్లు వస్తాయన్నమాట. విజయవాడ నగరంలో దాదాపుగా 25 కోట్లతో ప్రతి స్టేషన్ నిర్మాణం చేస్తారన్నమాట. ఈ ఇప్పుడు చెప్పుకున్న స్టేషన్లు అంటే మొగలరాజపురం ఒక స్టేషను, నిడమానూరు, మాచవరం, పటమట, ఎనికేపాడు ప్రాంతాల్లో మెట్రో స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కో స్టేషన్కి 25 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారన్నమాట. ఈ విధంగా నగర అభివృద్ధికి మెట్రో కారిడార్, మెట్రో రైలు మార్గం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు ఎంపీ కేశినేని శివనాథ్ గారు, ఈ దిశగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఇందుకు సంబంధించిన విధి విధానాలని రూపకల్పన చేస్తున్నారు. ఎట్లయినా సరే విజయవాడకి మెట్రో రైలు ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని ఆయన పార్లమెంట్లో కానీ బయట కానీ దీని గురించి ఎంతగానో కృషి చేశారని చెప్పాలి. విజయవాడ ఎంపీగా తాను గట్టిగానే పోరాడుతున్నారని చెప్పాలి. త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తారని చెప్తున్నారు. రామవరప్పాడు, గన్నవరం వరకు భూసేకరణ అడుగులు వేస్తున్నారు. ఈ విధంగా ఏలూరు రోడ్లో ఒక రైల్వే కారిడారు, అదేవిధంగా బందర్ రోడ్లో ఒక రైల్వే కారిడారు, అంటే బస్టాండ్ నుంచి ఏలూరు రోడ్డు మీదుగా గన్నవరంకి ఒక మెట్రో లైను, అదేవిధంగా బస్టాండ్ నుంచి బందర్ రోడ్డు కలుపుకుంటూ ఇటు బందర్ రోడ్డు కలుపుకుంటూ ఒక లైన్ అనమాట. అంటే దాదాపుగా 2 కారిడార్లు ప్రారంభంలో ఏర్పాటు చేస్తారు. ప్రతి రైల్వే స్టేషన్కి 25 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారన్నమాట. ఇందుకు సంబంధించిన విధి విధానాలు చర్చలు జరుగుతున్నాయి. డిపిఆర్ పూర్తి అయినట్లయితే ఈ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. చాలా కాలం నుంచి ట్రాఫిక్ రద్దీని తట్టుకునే విధంగా చాలామంది ప్రయాణికులు, ప్రజలు, నగరవాసులు చాలామంది మెట్రో రైలు కావాలని చాలా నుంచి కోరుతున్నారు. ఈ దిశగా ఎట్టకేలకు ఈ ఏడాది పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. విజయవాడ నగర కార్పొరేషన్ పరిధిలో బందర్ రోడ్డు, మహాత్మా గాంధీ రోడ్డు మనం చూస్తున్నాం చూడండి. రోడ్డు డివైడర్లు, పచ్చని గ్రీనరీ, ఈ విధంగా అభివృద్ధి పదంలో నగరపాలక సంస్థ ముందుకు వెళ్తుందనే చెప్పాలి. విజయవాడ ఎంపీ గారు కేశినేని చిన్ని గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి సారించి నగరాన్ని మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేయాలని మెట్రో కారిడార్ తీసుకొస్తున్నారు. ఈ దిశగా నగరపాలక సంస్థ అధికారులతో కూడా చర్చలు జరుపుతున్నారు. రెవెన్యూ అధికారులు, రైల్వే అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు సంయుక్తంగా సమావేశాలు ఏర్పాటు చేసి త్వరితగతిన మెట్రో రైలు ప్రాజెక్టుని ప్రారంభించాలని కూడా చూస్తున్నారన్నమాట. ఈ మెట్రో రైలు ప్రాజెక్టు వచ్చినట్లయితే విజయవాడ వారసులకి ఎంతో సౌలభ్యంగా ఉంటుందనే చెప్పాలి. రద్దీ తగ్గి గమ్యస్థానాలకి సకాలంలో చేరుకోవచ్చు అన్నమాట. విజయవాడ నగరవాసులకి చిరకాల వాంఛగా ఉంది. హైదరాబాద్ తరహాలోనే మెట్రో రైలు మార్గం వచ్చినట్లయితే మరింత ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది విద్యార్థులు కూడా ఇక్కడ చెప్తున్నారు. విజయవాడ నగరవాసులు కూడా చెప్తున్నారు. మనం బందర్ రోడ్డు విజయవాడ నగరపాలక సంస్థ చూస్తున్నాం. బందర్ రోడ్డు చూడండి, ఇది సుందర నందనవనంగా ఏర్పాటు కానుంది విజయవాడ నగరపాలక సంస్థ, ఎన్టీఆర్ జిల్లా.